నమస్తే, welcome to mm studio Telugu. గర్భిణీల్లో ఉమ్మనీరు ఎక్కువైతే ప్రమాదకరంగా మారే అవకాశాలు ఉన్నాయి. వీరిలో ఉమ్మనీరు ఎక్కువవడాన్ని పాలీహైడ్రామ్నియోస్ అని అంటారు. గర్భిణీల్లో ఉమ్మనీరు ఎక్కువైతే పుట్టబోయే బిడ్డతో పాటు తల్లికి సైతం ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని గర్భిణీలు పలు రకాల జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. గర్భిణీ మహిళల్లో ఉమ్మనీరు రెండు వందల ఎంఎల్ కంటే ఎక్కువగా ఉంటే పలు సమస్యలు ఎదురవుతాయి. పాలీహైడ్రామ్నియోస్ వ్యాధిగా పేర్కొనే ఈ వ్యాధి నేడు మహిళల్లో జీరో పాయింట్ ఐదు నుంచి ఒక శాతం వరకు కనిపిస్తుంది. ఇక ఈ వ్యాధి మొదటి ప్రెగ్నెన్సీ కంటే రెండవ ప్రెగ్నెన్సీలో ఎక్కువగా కనిపిస్తుంది. గర్భిణీల్లో తయారైన ఉమ్మనీరు కంటే గ్రహించే ఉమ్మనీరు తక్కువైనప్పుడు పాలీహైడ్రామ్నియోస్ ఏర్పడుతుంది. దీనివల్ల ఆరోగ్య సమస్యలు ఎలా ఉంటాయి? గర్భిణీల్లో ఉమ్మనీరు ఎక్కువైనప్పుడు పుట్టబోయే శిశువుపై ప్రభావం పడుతుంది. వారికి పుట్టే పిల్లలు అవయలోపాలతో జన్మించవచ్చు. పిల్లలకు వెన్నుముక, తలలో సమస్యలు ఉండవచ్చు. శిశువు పేగులు కూడా మూసుకుపోయి ఉండే అవకాశాలు ఉంటాయి. గర్భిణీలకు మాయలో సమస్య ఉంటే ఉమ్మనీరు ఎక్కువగా ఉంటుంది. గర్భిణీలకు కవలలు పుడుతుంటే వారికి ఉమ్మనీరు ఎక్కువగా ఉంటుంది. తల్లికి షుగర్ ఉంటే కూడా ఉమ్మనీరు ఎక్కువగా ఏర్పడుతుంది. కాలేయం, గుండె సమస్యలు ఉన్న వాళ్ళకి కూడా పాలీహైడ్రామ్నియోస్ రావచ్చు. మరి దీన్ని ఎలా తెలుసుకోవచ్చు? ఉమ్మనీరు ఎక్కువైనప్పుడు గర్భిణీల్లో శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా మారుతుంది. పొట్ట సాగడం వల్ల సమస్యలు ఏర్పడతాయి. గర్భిణీలకు గుండెల్లో దడ కూడా ఉంటుంది. కాళ్ళవాపులు కూడా వస్తాయి. కాళ్ళ నరాలు కూడా ఉబ్బుతాయి. పైల్స్ కూడా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. గర్భిణీలకు బీపీ కూడా ఉండవచ్చు. ఉమ్మనీరు ఎక్కువైనప్పుడు పొట్ట ఉబ్బినట్టు ఉంటుంది. పొట్టపై చర్మం ప్రకాశవంతంగా మారుతుంది. అబ్డామిన్ కొలతలు కూడా పెరుగుతాయి. అంతేకాకుండా డెలివరీ సమయంలో ఉమ్మనీరు ఎక్కువగా ఉంటే కాన్పు సమయంలో తల్లికి ఫిట్స్ రావచ్చు. బీపీ కూడా వస్తుంది. కొన్నిసార్లు బేబీ అడ్డంగా మారడం, తలపైకి ఉండడం జరుగుతుంది. ఉమ్మనీరు ఎక్కువైతే కొన్నిసార్లు నెలలు నిండకముందే డెలివరీ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కాన్పు సమయంలో బ్లీడింగ్ కూడా అవుతుంది. వాటర్ లీక్ కూడా అవ్వచ్చు. శిశువు రాకపోవచ్చు. లోపల మాయ ఉండిపోవడం జరుగుతుంది. ఇన్ఫెక్షన్లు కూడా వస్తాయి. రక్తహీనత ఏర్పడుతుంది. శిశువు అవయవాల లోపంతో పుట్టే అవకాశాలు ఉన్నాయి. చూశారుగా ఫ్రెండ్స్, ఈ ఉమ్మనీరు వల్ల ఎలాంటి ప్రమాదాలు రావచ్చు. దయచేసి ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా please subscribe our channel. Thank you.